బ్రేకింగ్ న్యూస్, గోవాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. శ్రీదేవి లాయరాయ్ ఆలయంలో జరిగిన జాతర సందర్భంగా తొక్కిసలాట జరగడంతో ఏడుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. 30 మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదం తర్వాత ఆలయం పరిసరాల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. మరికొన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ ప్రస్తుతం లైన్ లో ఉన్నారు. ప్రవీణ్, చెప్పండి, అసలు ఏం జరిగింది?
అవును మోనిక, గోవాలోని శ్రీదేవి లైరాయి ఆలయంలో విషాదకరణ ఘటన జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా జాతరలకు లక్షలాది భక్తులు వచ్చారు. అయితే ఈసారి ఏర్పాట్లు తగినంతగా లేకపోవడం మరియు అకస్మాత్తుగా భక్తుల గుంపు ఒక్కసారిగా ఒకే చోటికి కదలడం వల్ల తొక్కిసలాట జరిగింది. ప్రస్తుతం పోలీసులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. అలానే గాయపడిన వారిని జిఎంసీ ఆసుపత్రి, మపూసా ఆసుపత్రికి తరలిస్తున్నారు. మోనిక,
ప్రవీణ్, ఈ ప్రమాదం ఎలా జరిగింది? అక్కడ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
అయితే మౌనిక, ఉదయం పూజా కార్యక్రమాల కోసం పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఆలయ ఆవరణలో అనౌన్స్మెంట్ లైన్ కట్టింగ్ లేకపోవడం వల్ల అనుకోని స్థితి తలెత్తింది. అంటే ముఖ్యంగా అక్కడ ఉన్న భద్రతా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనీసం అంటే పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని మైక్ల లాంటివి కూడా ఎటువంటి అనౌన్స్మెంట్ చేయలేదు. సో అటువంటి టైంలో భక్తులందరూ ఒకేసారిగా ఒకటే మార్గంలో వెళ్ళడం వల్ల తొక్కిసలాట జరిగింది. ఇప్పటి వరకు అయితే స్థానికులు మొత్తం భయాందోళన ఉన్నట్లయితే మనకు ఇక్కడ కనిపిస్తుంది క్లియర్ కట్ గా.
ఈ ఘటనపై ప్రభుత్వం నుంచి ఏమైనా ప్రకటనలు వచ్చాయా?
ఇప్పటికే గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఆయన ఇప్పటికే పూర్తి నివేదిక కోరారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలంటూ అధికారులను ఆదేశించారు. అలాగే ఉత్తర గోవా ఎస్పీ అక్షిత్ కౌశల్ ఆ సహాయక చర్యలను సహాయంగా ఆయన పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ
ఈ సంఘటన ఆలయ నిర్వాహకుల నిర్లక్ష్యమేనా లేక ప్రజల్లో ఏదైనా స్పందన కనిపిస్తోందా?
తప్పకుండా అంటే ఇక్కడ మనం పరిస్థితి చూస్తా ఉంటే అధికారుల నిర్లక్ష్యం ఇక్కడ క్లియర్ కట్ గా కనిపిస్తుంది. ఎందుకనంటే అక్కడ సరైన భద్రతా బలగాలను మోహరించకుండా అంటే వాళ్ళకంటే భక్తులు ఇంత పెద్ద సంఖ్యలో వస్తున్నారని తెలుసు కూడా ఇక్కడ సరైన భద్రతను ఏర్పాటు చేయకపోవడం వల్ల ఇది జరిగిందని మనకు క్లియర్ కట్ గా అర్థమవుతుంది. అయితే ఖచ్చితంగా ప్రజల అభిప్రాయం ప్రకారం ఇది పూర్తిగా నిర్వహణ వైఫల్యమే. భద్రతా ఏర్పాట్లు చాలా లాటిగా ఉన్నాయని ఇక్కడ ప్రజలు చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇన్ని వేల మందిని అనుమతిస్తూ కనీస జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేకపోయారని స్థానికులు ప్రశ్నిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇది పూర్తిగా నిర్లక్ష్యమా లేక అనుకోని పరిస్థితుల వలన జరిగిందా అన్నది ఇంకా తేలాల్సిన పరిస్థితి ఉంది మోనిక.
ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? భద్రతా దళాలు రంగంలోనికి ఏమైనా దిగినట్టు తెలుస్తుందా?
అంటే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక పరిస్థితి మాత్రం నియంత్రణలో ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. అంటే ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొంది ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు పోలీసుల బలగాలు, రెవెన్యూ టీంలు, హెల్త్ డిపార్ట్మెంట్ టీంలు అక్కడే ఉన్నాయి. ఆలయం చుట్టూ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. అయితే దీన్ని బట్టి ప్రజలు ఏం మాట్లాడుతున్నారంటే అంతా అంటే తొక్కిసలాట జరిగిన తర్వాత ఈ భద్రత ఏం చేసుకుంటాం, తొక్కిసలాట జరిగిన తర్వాత ఈ హెల్త్ డిపార్ట్మెంట్ ఏం చేసుకుంటున్నాం అని చెప్పేసి ఇప్పటికే ప్రజలు తీవ్రంగా సీరియస్ మోడ్ లో ఉన్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది Monika.
Right Praveen, thank you. ప్రస్తుతం శ్రీగావ్ గ్రామంలో జనం భయంతో పాటు ఆగ్రహంతో ఉన్నారు. బాధిత కుటుంబాలకు మనం తీవ్ర సంతాపం తెలియజేస్తూ ఇలాంటివి పునరావృతం కాకుండా అధికారులు సకాలంలో చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.